హాయ్ అండి, ఈరోజు మనం chicken fry చేసుకుందాం. ఇది చాలా టేస్టీగా, రుచిగా, కమ్మగా ఉంటుందండి. మనం ముందుగా చికెన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి కడిగి పెట్టుకోవాలండి. ఇప్పుడు దీన్ని మ్యారినేట్ చేసి ఒక one hour one and half hour ఫ్రిడ్జ్లో, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలి. ముందుగా హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని తర్వాత రెండు స్పూన్లు కారపొడి వేసుకోవాలి. ఒక స్పూను ధనియా పౌడర్ వేసుకోవాలండి. ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ పైన అంటే ముక్కాలు స్పూన్ అండి జీలకర్ర పొడి వేసుకోవాలి. రెండు గరిటెలు పెరుగు వేసుకోవాలి. వీటన్నిటినీ కలిపి బాగా మ్యారినేట్ చేసి పెట్టుకోవాలండి. ఫ్రిడ్జ్లో, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. వన్ అండ్ హాఫ్ అవర్ పెట్టుకుంటే సరిపోతుంది. అలా అంతా కలిపేసుకోవాలండి. అందుకే మనము చేసుకోవడానికి ముందే ఇలా మ్యారినేట్ చేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. తర్వాత రెండు స్పూన్ల జీడిపప్పు, రెండు స్పూన్లు గసగసాలండి. ఈ రెండింటిని కొంచెం కడిగి మనము నానబెట్టుకోవాలండి. తర్వాత మనం ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని రెండు చిన్న ముక్కలు బటర్ ముక్కలు కూడా వేసేసుకోవాలండి. అవన్నీ వేగాక ఒక స్పూన్ అంటే వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకున్నా పర్వాలేదు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. వేయించుకొని తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి chicken కూడా దాంట్లో వేసుకోవాలండి. ఇక్కడ ఆ ప్యాన్ చిన్నగా అయిపోయిందనేసి నేను కొంచెం పెద్ద కడాయి తీసుకున్నానండి, దాంట్లోకి మార్చేసాను. మరి ఇరుగ్గా అనిపించింది అనమాట. చూడండి, నేను కొంచెం పెద్ద కడాయిలో వేసి వేయిస్తున్నాను. ఇప్పుడు ఆ chicken అంతా కూడా మెత్తపడేంత వరకు కొంచెం మూత పెట్టుకోవాలండి. తర్వాత రెండు పెద్ద టమాటోలు, మనం నానబెట్టుకున్నటువంటి జీడిపప్పు ఉంది కదండి, దాన్ని వాటర్తో పాటు మిక్సీలో వేసేసి దాంట్లో కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసేసి వీటన్నిటిని బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి.
ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. మనం ఇక్కడ మూత పెట్టున్నాం కదండి chicken, అది దగ్గరకు అయిపోయి దాంట్లో వాటర్ అంతా వాటర్ అంతా వెళ్ళిపోయేసి ఇక ఆయిల్ వస్తూ ఉంటుందండి. అంటే ముక్క మనకు మెత్తబడి ఉంటుంది, రెడీ అయిపోయినట్టే. దాన్ని అంతటినీ కూడా ఒక గిన్నెలో తీసేసుకోవాలి పక్కకు. తీసేసుకున్న తర్వాత అదే కడాయిలోన మరి మనం ఆయిల్ వేసుకోవాలండి. ఒక రెండు గరిటెలు వేసుకుంటే సరిపోతుంది. ఇంతకుముందు ఒక నాలుగు గరిటెలు వేసుకున్నాం, కొంచెం ఆయిల్ తక్కువే వేసుకున్నా పర్వాలేదండి. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసేసుకొని తర్వాత ఇంకొంచెం జీడిపప్పు అండి. జీడిపప్పు పలుకులు మనం అక్కడ పెట్టేసుకున్నాం కదా, ఒక పది జీడిపప్పు పలుకులు ఓపెన్ చేసి రెండు బద్దలుగా చేసి వాటిని కూడా వేసి వేయించుకోవాలి. కొంచెం కలర్ మారాక మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ వేసి వేయించుకోవాలండి. ఆనియన్స్ కలర్ మారాక తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి జీడిపప్పు, అదంతా కూడా వేసేయాలి. ఆ పేస్ట్ అంతా కూడా వేసి వేయించుకోవాలన్నమాట. మెల్లగా వేయించుకుంటూ ఉంటే ఆ వాటర్ అంతా వెళ్ళిపోయి ఆయిల్ పైకి వస్తుందండి. అలా దగ్గరకు అయ్యాక మనము ఉడికిపెట్టి పెట్టుకున్నాం కదండి chicken ముక్కలు కూడా దాంట్లో వేసేసుకోవాలండి. ఇది చాలా టేస్టీగా రుచిగా బాగుంటుందండి అసలు. తర్వాత ఒక స్పూను చికెన్ మసాలా వేసుకోవాలండి దాంట్లోకి. మనకు అప్పుడే chicken వేగిపోయి ఆయిల్ అలా కనిపిస్తూ ఉన్నప్పుడు ఈ చికెన్ మసాలాను, తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా అవి కూడా కొంచెం కొంచెం క్వాంటిటీ అండి. దీంట్లో కొంచెం కొత్తిమీర లిటిల్ బిట్ ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. అంటే టేస్టీగా రుచిగా కమ్మగా ఉంటుందండి, అంటే తినాలనిపిస్తుంది అనమాట. ఇది ఇది మాత్రము ఉట్టి అన్నంలో తిన్నా కూడా బాగుంటుందండి, లేదంటే పప్పుచారులో తిన్నా బాగుంటుంది. అంటే సైడ్ డిష్గా డైరెక్ట్గా అన్నంతో తిన్నా కూడా ఆ ముక్కకు అంటుకున్నటువంటి మసాలా అంతా కూడా అన్నంలో ఇలా కలిపేసుకొని తింటుంటే చాలా టేస్టీగా రుచిగా ఉంటుందండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, రెండు ముద్దలు ఎక్కువే తినేస్తారు. జీడిపప్పు కనిపిస్తుంది కాబట్టి ఇంకా ఇష్టపడతారు. ఇది మీరు ఒకసారి ట్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. chicken fry రెడీ అండి, ఇంకా తినేయచ్చు.